వాటిని టచ్ చేయం, అక్రమ నిర్మాణం వదిలిపెట్టాం, జూలై తర్వాత తప్పకుండా కూల్చివేస్తాం. హైడ్రా కూల్చివేతలపై కీలక నిర్ణయం. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆసక్తికర కామెంట్స్. హైడ్రా ఏర్పడ్డాక ముందు ఉన్న భవనాలపై చర్యలు ఉండవు. ఏర్పడక ముందు ఉన్న భవనాలపై చర్యలు తీసుకోరంట. హైడ్రా ఏర్పడిన తర్వాత వచ్చే భవనాలపైన చర్యలు తీసుకుంటారంట. ఏది ఏమైనా ప్రజలందరూ మాట్లాడుకున్న విషయం ఏంటంటే హైడ్రా అనేది ఏదో వచ్చాడు, కొంచెం హడావిడి చేశాడు, తర్వాత మళ్ళీ సైలెంట్ అయిపోయాడు తప్ప పెద్దగా హైడ్రా హడావిడి అయితే కనపడతలేదు, నీరు గారిపోయింది. ముందు నుంచే చాలామంది ప్రజలు మాట్లాడుకుంటున్నారు ఏదో కొన్ని రోజులు చేసి హడావిడి తప్ప పెద్ద మ్యాటర్ ఉండదు హైడ్రాలో అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. దానికి తగ్గట్టుగానే ఏదో కొంతమంది పేదవాళ్ళవి, మధ్యతరగతి వాళ్ళవి గబగబా కూల్చివేతలు చేశారు. కానీ హైడ్రా చరిత్ర మొత్తంలో, అంటే వీళ్ళు ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వీళ్ళ హిస్టరీ మొత్తంలో మహా అయితే ఒక ఎన్కన్వెన్షన్ సెంటర్లో ఒక షెడ్ పడేశారు. అంతకు మించి వీళ్ళు పడేసిన బడాబాబులది పెద్దవాళ్ళదైతే చిన్న పూరి గుడిసె కూడా లేదు. మనం రోజు చెప్తున్నాం ఫినిక్స్ గురించి, ఇంతవరకు చర్యలు తీసుకోవాలా, మెస్రాగు ఎన్నో మాట్లాడుతున్నాం రెండు గురించి మనం, ఒక్కదానిపైన కూడా ఇంతవరకు హైడ్రా చర్యలు తీసుకోలేదు, తీసుకోడు కూడా. హైడ్రా అనేది ఒక నీరు గారిపోయింది, ఒక ముగిసిన అధ్యాయం. గతంలో ఏదో హడావిడి చేశారు కానీ వచ్చిన వ్యతిరేకత కావచ్చు, పెద్దవాళ్ళ నుంచి వచ్చిన ఒత్తిడి కావచ్చు, ఏది అయినా హైడ్రా అనేది మాత్రం తగ్గిపోయిందనే చెప్పాలి మనం. ఈయన ఏమంటున్నారు నిన్న రంగనాథ్ గారు, పైగా హైడ్రా ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి వెళ్ళమని స్పష్టం చేశారు. సరే సార్, మీరు ఏర్పడక ముందు ఉన్న నిర్మాణాల జోలికి వెళ్ళమని స్పష్టం చేశారు, చాలా బాగుంది మీరు చెప్పిన పాయింట్. మరి ఇప్పుడే మీ ఇప్పటివరకు మీరు కూల్చేసిన వాటి పరిస్థితి ఏంటి? ఇప్పటివరకు మీరు ఎన్నో కూల్చేశారు కదా, వాటి పరిస్థితి ఏంటి? కూల్చేసిన వాటికి కూడా ఈఎంఐలు కట్టమంటున్నారంట. మరి ఎవరు కడతారు ఈఎంఐలు? ఈ ఏడాది జులై తర్వాత చేపట్టిన అక్రమ నిర్మాణాలను తప్పకుండా కూల్చేస్తాం. కూకట్పల్లి కాముని చెరువు, మైసమ్మ చెరువులను హైడ్రా కమిషనర్ రంగనాథ్ మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా రంగనాథ్ మాట్లాడుతూ, గతంలో కట్టిన ఇళ్ల జోలికి హైడ్రా వెళ్లదు, ఆ ఇళ్లను ఎట్టి పరిస్థితుల్లో హైడ్రా టచ్ చేయదు. హైడ్రా జులై నెలలో ఏర్పాటైంది. హైడ్రా ఏర్పాటు తర్వాత నిర్మిస్తున్న కట్టడాలు తప్పకుండా కూల్చేయడం జరుగుతుంది. అనుమతి లేకుండా ఎఫ్టీఎల్ నిర్మిస్తున్న కట్టడాలపై చర్యలు తప్పవు. గతంలో అనుమతి తీసుకొని ఇప్పుడు కట్టుకున్న వాటి వద్దకు కూడా వెళ్ళబోమని స్పష్టం చేశారు. ఇప్పుడు ఒకవేళ అనుమతి ఇచ్చినా అంగీకరించద్దని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వ పాలసీలో భాగంగా చెరువులను కాపాడుతాం, ఎఫ్టీఎల్ నిర్మాణాలను నివారించేందుకు హైడ్రా పనిచేస్తుంది. ప్రజలు తప్పుడు ప్రచారాలు నమ్మొద్దని రంగనాథ్ సూచించారు. సో గతంలో ఆల్రెడీ ఉన్న వాటికి, గతంలో పర్మిషన్స్ ఇచ్చిన వాటికి వీటి జోలికి మాత్రం వెళ్ళరంట. ఇక నుంచి కట్టబోయే వాటికి ఇక నుంచి పర్మిషన్స్ రాకుండా మాత్రం చూస్తారంట. సరే, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మనం మాట్లాడుకుందాం ఒకసారి. ఎన్నో పడేశారు కదా ఇప్పటివరకు, మీరు ఎన్నో కూల్చేశారు కదా, వాటి పరిస్థితి ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ కూల్చేసిన ఇళ్ళకు కూడా ఈఎంఐలు కట్టమని ఇప్పటికీ బ్యాంక్ వాళ్ళు వాళ్ళు సతాయిస్తున్నారంట. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంటి?
ముందు వెనక చూడకుండా ఇష్టానుసారంగా అడ్డగోలుగా ఇల్లు పడేసుకుంటూ వెళ్ళింది హైడ్రా. ఇప్పుడేమో రూట్ మార్చింది, కొత్త పాయింట్ టర్న్ తీసుకుంది. గతంలో ఉన్న వాటిని మేము పడేయము, కొత్తగా పర్మిషన్స్ రాకుండా చూసుకుంటామని. ఎలా సాధ్యమైద్దండి రంగనాథ్ గారు? మీరు మీరు చెప్పినట్టు గతంలో ఉన్నవి పడేయకుండా ఉంటే మీరు అన్నట్టు అన్యక్రాంతమైపోయిన ఎన్నో చెరువుల్ని ఎలా పునరుద్ధరిస్తారు? దీన్ని బట్టే మనకు అర్థమైపోతుంది, బడా బడా వ్యక్తుల నుంచి ఒత్తిళ్ళు వచ్చాయా, పై స్థాయి నుంచి ఒత్తిళ్ళు వచ్చాయా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ భయపడిందా? ఏది ఏమైనా కానీ హైడ్రా నిర్వీర్యం అయిపోయింది. రాసి పెట్టుకోండి, ఈ మాట చెప్తున్నా నేను. హైడ్రా నిర్వీర్యం అయిపోయింది. ఇక్కడ నుంచి హైడ్రా పీకబోయేది ఏమీ లేదు. ఈ రోజు వరకు నేను సవాల్ చేస్తున్నా రంగనాథ్ గారు, రంగనాథ్ గారు డైరెక్ట్గా మీ పేరు చెప్పి నేను సవాల్ చేస్తున్నా, ఒక్క నాగార్జున తప్ప, ఎన్కన్వెన్షన్లో ఒక షెడ్డు తప్ప మీరు పడేసిన ఒక్క పెద్దవాళ్ళదైనా ఉందా? రియల్ ఎస్టేట్ వ్యాపారిది కావచ్చు, ఎమ్మెల్యేది కావచ్చు, ఎంపీది కావచ్చు, వాళ్ళ బావ బామ్మర్ది చుట్టం పట్టం ఎవరిదైనా కావచ్చు, ఒక బడాబాబులది మీరు చిన్న రేకుల షెడ్డు కాదు, చిన్న గోడన్నా మీరు పడేశారా రంగనాథ్ గారు? ఈరోజు నేను మిమ్మల్ని అడగదలుచుకున్నా, మిమ్మల్ని సవాల్ చేయదలుచుకున్నా. ఇప్పుడు నిర్వీర్యం అయిపోయింది. ఏమైంది? మీరే చెప్పకనే చెప్తున్నారు, స్పష్టంగా చెప్తున్నారు. గతంలో ఉన్న వాటి జోలికి మేము వెళ్ళాం, కొత్తగా ఏర్పాటు చేయ వాటి జోలికే మేము వెళ్తామని చెప్తున్నారు. అయిపోయా. మరి ఇప్పటివరకు మీరు పడేసిన వాటి సంగతి ఏంటి? అవి మళ్ళీ కట్టిస్తారా? వాళ్ళ లోన్స్ రీషెడ్యూల్ చేస్తారా? లోన్ లోన్సే క్యాన్సిల్ చేస్తారా? ఏం చేస్తారు మరి? వాటి గురించి ఏంటి పరిస్థితి? దీని గురించి మీరు మాట్లాడరు. కోర్టులకు వెళ్ళినా వాళ్ళకి న్యాయం జరగదు. ఎందుకంటే మన కోర్టుల్లో డబ్బున్నోడికి తొందరగా న్యాయం జరుగుతుంది వాళ్ళ రేపు కాబట్టి.